గ్రెటా థన్బర్గ్ పర్యావరణ ఉద్యమకారిణిగా ప్రపంచానికి పరిచయం అక్కర్లేని వ్యక్తి. పర్యావరణ ఉద్యమాలతో గ్రెటా చాలా సందర్భాల్లో హెడ్లైన్స్ లో నిలిచారు. అయితే ఇప్పుడు మాత్రం ఇజ్రాయెల్ అడ్డుకోవడంతో హాట్ టాపిక్ గా మారిపోయారు. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంలో ముందు నుంచి పాలస్తీనియన్లకు మద్దతుగా నిలిచిన థన్బర్గ్ గాజాలో మానవతా సాయం చేసేందుకు వెళ్లారు. ఈ క్రమంలోనే గ్రెటా ప్రయాణిస్తోన్న నౌకను ఐడిఎఫ్ అడ్డుకుంది. అంతేనా, థన్బర్గ్ను యూదు ద్రోహిగా పేర్కొంటూ తీవ్ర విమర్శలు చేసింది. ఇంతకు పర్యావరణ ఉద్యమకారిణిగా గాజా ఇజ్రాయెల్ యుద్ధంతో సంబంధం ఏంటి? గాజాపై ఇజ్రాయెల్ దాడులను తప్పుపడుతోన్న థన్బర్గ్ ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయాలని హమాస్ను ఎందుకు డిమాండ్ చేయడం లేదు? Let's watch this.
పశ్చిమాసియాలో గ్రెటా థన్బర్గ్ అడ్డగింత ప్రకంపనలు. చెప్పినట్టే గ్రెటా థన్బర్గ్ నౌకను అడ్డుకున్న ఇజ్రాయెల్. గ్రెటా థన్బర్గ్ నిజంగా హమాస్కి మద్దతుగా నిలుస్తోందా? ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో పాలస్తీనియన్లకు మద్దతు తెలిపే ఎవరైనా గాజాలోని ప్రస్తుత పరిస్థితులకు కారకులు ఎవరో గుర్తించాలి. 2023లో గాజాపై దండయాత్ర మొదలుపెట్టిన తర్వాత ఇజ్రాయెల్ ప్రపంచ దేశాలకు చెబుతోంది ఇదే. 2023 అక్టోబర్ 7న హమాస్ జరిపిన దాడుల్లో వందల మంది ఇజ్రాయెల్ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. మరికొందరిని హమాస్ ఉగ్రవాదులు బందీలుగా తీసుకెళ్లారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్ తమ పౌరుల్ని విడిపించుకోవడానికే దాడులు చేస్తోంది. కానీ ఈ దాడులపై అమెరికా మినహా పశ్చిమ దేశాలు ఇజ్రాయెల్ని తప్పుపడుతున్నాయి. వాటిలో చాలా దేశాలు గాజాలో ఇజ్రాయెల్ దాడుల్ని టార్గెట్ చేస్తున్నాయి తప్ప బందీలను విడుదల చేయమని హమాస్కు మాట వరుసకైనా చెప్పడం లేదు. పర్యావరణ ఉద్యమకారిణి గ్రెటా థన్బర్గ్ కూడా గాజా యుద్ధం విషయంలో అదే చేశారు. 2023 చివర్లో గ్రెటా థన్బర్గ్ పోస్ట్ చేసిన ఇమేజీ ఇది. గాజాకు మద్దతుగా కొందరితో కలిసి ప్లకార్డులు చేతపట్టిన ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పాలస్తీనా గాజాకు మద్దతు ప్రకటిస్తున్నాం. ప్రస్తుత పోరుపై ప్రపంచం స్పందించాలి. పాలస్తీనా ప్రజలు ఇతర బాధితుల తరఫున తక్షణమే సీజ్ ఫైర్, న్యాయం, స్వేచ్ఛ కోసం పిలుపునివ్వాలని గ్రెటా తన ట్వీట్లో పేర్కొన్నారు. దీనిపై స్పందించిన ఇజ్రాయెల్ హమాస్ దాడుల వల్ల ఎంతో మంది అమాయక ఇజ్రాయెల్ ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఆ నరమేధ బాధితులు మీ స్నేహితులు కూడా కావచ్చు, వారి కోసం మాట్లాడండి అంటూ ఘాటుగా స్పందించింది. కానీ దీనిపై ఇప్పటికీ గ్రెటా రియాక్ట్ అవ్వలేదు, రిగ్రెట్ అవ్వలేదు. పైగా హమాస్ అరాచకాల్ని పట్టించుకోకుండానే పాలస్తీనా గాజా ప్రజలకు మద్దతుగా వీలు చిక్కినప్పుడల్లా ఇజ్రాయెల్ను టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే మరో అడుగు ముందుకేసి గాజాలో మానవతా సాయం పేరిట రెచ్చగొట్టే చర్యలకు దిగారు.
ముందు నుంచి ఇజ్రాయెల్ను విలన్గా చూపించేందుకు ప్రయత్నిస్తున్న థన్బర్గ్ గాజాకు మానవతా సాయం అందిస్తామంటూ ఓ నౌకలో పాలస్తీనా అనుకూల ఫ్రీడమ్ ఫ్లోటిల్లా కూటమికి చెందిన కార్యకర్తలతో పాటు యూరోపియన్ పార్లమెంటు సభ్యురాలు రీమా హస్సన్తో బయలుదేరారు. జూన్ 1న ఇటలీ నుంచి సహాయక సామగ్రితో కూడిన మ్యాడ్లెన్ నౌక బయలుదేరింది. ఆ నౌకను గాజాకు వెళ్లకుండా అడ్డుకుంటామని ఇజ్రాయెల్ ముందే ప్రకటించింది. చెప్పినట్టే చివరికి ఆ నౌకను అడ్డుకుంది. లైఫ్ జాకెట్లు ధరించి చేతులు పైకెత్తి కూర్చున్న కొందరి ఫోటోను ఇజ్రాయెల్ పోస్ట్ చేసింది. ఫ్రీడమ్ ఫ్లోటిల్లా సిబ్బందిని ఇజ్రాయెల్ సైన్యం అంతర్జాతీయ జలాల్లో అరెస్ట్ చేసినట్టు తెలిపింది. మానవతావాద సమూహాల కూటమి టెలిగ్రామ్ యాప్లో మ్యాడ్లిన్తో సంబంధం కోల్పోయామని, ప్రయాణికుల్ని ఇజ్రాయెల్ దళాలు కిడ్నాప్ చేశాయని పేర్కొంది. గ్రెటా ప్రయాణించిన ఈ నౌక ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ముందు నుంచి గాజాపై ఇజ్రాయెల్ నేవీ దిగ్బంధనాన్ని సవాల్ చేస్తోంది. ఈ క్రమంలోనే నౌకను అడ్డుకున్న ఇజ్రాయెల్ దానిని సెలబ్రిటీల సెల్ఫీ నౌకగా పేర్కొంది. ఓడలో ప్రయాణిస్తున్న కార్యకర్తలు ప్రచారం పొందడానికి, మీడియాను రెచ్చగొట్టడానికి ప్రయత్నించారని ఆరోపించింది. మరోవైపు గడిచిన 2 వారాల్లో 1200కు పైగా సహాయ ట్రక్కులు ఇజ్రాయెల్ నుండి గాజాలోకి ప్రవేశించాయని గాజా హ్యుమానిటేరియన్ ఫౌండేషన్ గాజాలోని పౌరులకు దాదాపు 11 మిలియన్ల ఆహారాన్ని పంపిణీ చేసిందని ఇజ్రాయెల్ ఒక పోస్టులో పేర్కొంది. మ్యాడ్లిన్ గాజాకు చేరుకోకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ ఆదేశించిన నేపథ్యంలోనే ఈ ఓడను ఇజ్రాయెల్ సైన్యం అడ్డుకుంది. గాజాలోని హమాస్ ఉగ్రవాదులకు ఆయుధాలు చేరకుండా నిరోధించడానికే ఇటువంటి చర్యలు చేపడుతున్నామని ఇజ్రాయెల్ పేర్కొంది. ఇది సహాయం కాదని, ప్రచార స్టంట్ అని, వారి వద్ద 100 పౌండ్ల కంటే తక్కువ విలువ చేసే సహాయక సామగ్రి ఉందని, ప్రతిరోజు గాజాకు పంపిణీ అవుతున్న దానికన్నా ఇది చాలా తక్కువ మొత్తమని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయం తెలిపింది. అయితే ఇజ్రాయెల్ చేపట్టిన ఈ సముద్ర దిగ్బంధం చట్టవిరుద్ధమని ఎఫ్ఎఫ్సి పేర్కొంది. గాజాకు చేరుకునేందుకు తాము చేస్తున్న ప్రయత్నాల్ని అడ్డుకునే హక్కు ఇజ్రాయెల్కు లేదని తెలిపింది. గ్రెటా థన్బర్గ్ను ఇజ్రాయెల్ యూదు ద్రోహిగా, ఇజ్రాయెల్ వ్యతిరేకిగా, హమాస్ ప్రచార కార్యకర్తగా పేర్కొంది. నిజానికి ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చడం గ్రెటా థన్బర్గ్కు కొత్తేం కాదు. నిజానిజాలు తెలుసుకోకుండా ఇతర దేశాల్ని నిందించడం కూడా కొత్త కాదు. భారత్లో రైతు చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన నిరసనలోనూ సోకాళ్ల పర్యావరణ ఉద్యమకారిని నిజమేంటో తెలుసుకోకుండా చేసింది అదే. ఆందోళన చేస్తున్న భారతీయ రైతులకు సంఘీభావం తెలుపుతున్నాం, అండగా ఉంటామని గ్రెటా థన్బర్గ్ ట్వీట్ చేస్తూ CNN రాసిన ఓ కథనాన్ని పోస్ట్ చేశారు. అంతటితో ఆగకుండా రైతుల ఉద్యమానికి మద్దతు ఎలా తెలపాలో పేర్కొంటూ టూల్ కిట్ పేరుతో మరో ట్వీట్ చేశారు. ఆ టూల్ కిట్ వెనుక ఖలిస్తాన్ ఉగ్ర సంస్థ ఉందని తేలింది. దీంతో ఢిల్లీ పోలీసులు గ్రెటాపై కేసు నమోదు చేశారు కూడా. అయినా ఆమెలో ఎలాంటి మార్పు లేదు. ఇప్పుడు గాజాకు మానవతా సాయం పేరుతో ఇజ్రాయెల్ను బ్లేమ్ చేసే ప్రయత్నం చేసి యూదు ద్రోహిగా ఇజ్రాయెల్తో విమర్శలు ఎదుర్కొంటోంది.